సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి స్టూడెంట్స్ కి అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడడం జరిగింది.
అది నాకు అనిపించదు అన్న, మేబీ తన డైరెక్షన్ ఎవరో చెప్తున్న విధానం తప్పు చెప్తున్నట్టు. దయచేసి ఒకసారి మరోసారి చూడండి సార్, మీరు వీలైతే హెచ్సియూకి వెళ్ళండి. సో ఎందుకంటే చెప్తున్నా, రఘునందన్ రావు కూడా హెచ్సియూలో చదువుకుండు. చాలా చాలా పెద్ద పెద్ద లీడర్స్ హెచ్సియూలో చదువుకొని పెద్ద ప్రముఖులు అయ్యారు వాళ్ళందరూ. సో నిజంగా ఈ హెచ్సియు అనేది ఓన్ తెలంగాణ వాళ్ళే ఉండరు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి చదువుకుంటారు అనమాట. ఎంఏ, ఎంబీఏ, ఎల్ఎల్బి ఎన్నో రకాల చదువులు చదువుతారు ఆడ. సో దయచేసి విద్యారంగాన్ని మేము మాకు ఎమ్మెల్యే పదవి ఇవ్వమని అడుగుతలేదు, ఎంపీ పదవి ఇవ్వమని అడుగుతలేదు, జస్ట్ విద్యారంగం పైన ఫోకస్ చేయండి. ఎందుకంటే మనకి ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ లేదు. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉంటే ఆ కష్టం మనకు వచ్చేది కాదు. దయచేసి ఇప్పటికైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ పెట్టండి. సో విద్య చూడండి, ప్రపంచ అన్నిటికైనా విద్య is very powerful. So దయచేసి విద్యా విషయంలో నేను వెనుకడ వేయకండి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఇంకో విషయం, revanth Reddy ఈ మధ్య ఏం చేసినా ఆయనకి నెగిటివ్ అయిపోతుంది. ఆ లగచర్ల రైతులది కావచ్చు, హైడ్రా కావచ్చు, ఇప్పుడు స్టూడెంట్స్ కావచ్చు, ఏది చేసినా ఆయనకి రివర్స్ అయిపోతుంది. దీని గురించి ఏమంటారు?
నాకు అనిపించిన విషయం ఏంటంటే, వాళ్ళు ఎప్పుడైతే సీఎం అయ్యారో, సీఎం అయిన తర్వాత ఒక హైడ్రా ఒక తీసుకొచ్చారు. హైడ్రా తీసుకోవడం వల్ల వాళ్ళకు విపరీతమైన నెగిటివిటీ మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో చూసాం. ఒక్కడొక్కరు గెలవలేడు ఎమ్మెల్సీగా. ఇప్పుడు ఈ రకంగా ప్రవర్తిస్తే స్టేట్ వాళ్ళ ఎలక్షన్స్ కష్టం, 100% విపరీతమైన నెగిటివిటీ ఉంటుంది. సో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే, మీరు ఎవరైతే స్టూడెంట్స్ కొడుతున్నారో అదే స్టూడెంట్స్ ఎలక్షన్లో దిగబోతున్నారు. ఎగ్జాంపుల్ మనం లైవ్లో చూసామన్న,
చెప్పండి.
ఎగ్జాంపుల్ మనం లైవ్లో చూసాం. ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఒక నిరుద్యోగ బర్రెలక్క అని ఒక అమ్మాయి పోరాటం చేస్తే మొత్తం మద్దతు ఇచ్చారు. ఇప్పుడు కూడా మీరు స్టూడెంట్స్ పైన పోరాటం చేస్తే, ఇప్పుడు నేను కూడా స్టూడెంట్నే, సో నేను కూడా ఎలక్షన్లో దిగబోతున్నాను. సో దయచేసి స్టూడెంట్స్ జోలికి రావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.